ఈ రోజు మేమందరం అంత అన్ని అంత సిచ్యువేషన్స్ లోని కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లాంటి వాళ్ళు కూడా వచ్చి ఆ పదిహేను మందిని కాపాడటం, ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళన్ని కూడా క్లియర్ చేయటం, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా కనీసం పబ్లిక్ ఏదైనా మళ్ళా కోపాలకి గురి గురి కాకుండా వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఇన్ని మేమందరం కూడా చేసి, అది కూడా ఏంటి యాజమాన్యం స్పందించలే, యాజమాన్యం స్పందించలేదు, యాజమాన్యం సంబంధించి ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. అయినా కూడా ఇమీడియట్ గా గవర్నమెంట్ అంతమంది చనిపోయిన వాళ్ళు ఉన్నారని గవర్నమెంట్ గబగబా స్పందించి అన్ని చేసి, చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ కుటుంబాలకి కోటి రూపాయలు కాంపన్సేషన్ కూడా అనౌన్స్ చేసి, ఇమీడియట్ గా ఎవరికైతే తీవ్రంగా గాయపడిన వాళ్ళకి యాభై లక్షలు, అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పాతిక లక్షలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు, ఓ పక్క నుంచి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవ్రీ టైం మానిటర్ చేస్తూ, అర్ధరాత్రి వరకు మానిటర్ చేస్తూ, నెక్స్ట్ డే మార్నింగ్ అంత వర్షంలోని కూడా ముందు మెడికవర్ హాస్పిటల్కి కేజీహెచ్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి మళ్ళా సీన్ లోకి వచ్చారు. ఎక్కడైతే బ్లాస్ట్ జరిగిందో ఆ బ్లాస్ట్ జరిగిన ప్లేస్ కి చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు వచ్చారు. అక్కడికి వచ్చి మొత్తం అంతా పరిశీలించి అక్కడ ఉన్న అఫీషియల్స్ అందరితోని కూడా రివ్యూ ఏర్పాటు చేసి తర్వాత ప్రెస్ కి అడ్రస్ చేసి తర్వాత అక్కడ నుంచి ఆయన బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఇమీడియట్ గా కాంపన్సేషన్స్ అందరికీ అందాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసి పంపించడం జరిగింది. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే, ఆయన అనౌన్స్ చేసిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కోటి రూపాయల పరిహారము ప్రతి ఒక్క ముదురుని మృతుని కుటుంబానికి కూడా వెళ్ళింది. అతను మళ్ళీ అనౌన్స్ చేసి ఆయనకి ఇరవై నాలుగు గంటలు కాకముందే ప్రతి ఒక్కరికి అకౌంట్లోకి డబ్బులు వెళ్ళింది. మేము చెక్కులు తీసుకుని వెళ్ళివ్వడం కాదండి. యాభై లక్షల రూపాయలు తీవ్రంగా గాయపడిన వాళ్ళు ఇరవై మందికి యాభై లక్షల రూపాయలు, అదేవిధంగా పాక్షికంగా గాయపడిన వాళ్ళకి పద్దెనిమిది మందికి ఇరవై ఐదు లక్షల రూపాయలు చొప్పున ప్రతి ఒక్కరికి కూడా ఆర్టీజీఎస్ చేసి వాళ్ళకి ఆ కన్ఫర్మేషన్ పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ఇన్ని జరిగితే కాంపన్సేషన్ ఇవ్వలేదు. కాంపన్సేషన్ అంటే ఇతను కాంపన్సేషన్స్ గురించి ధర్నాల గురించి మాట్లాడతారు. తర్వాత ఏమైంది, ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి వాళ్ళ ఇన్సూరెన్స్ అమౌంట్ నూట యాభై కోట్లు. ఆ నూట యాభై కోట్లు ఎక్కడికి వెళ్ళినాయో, ఎవరి జేబుల్లోకి వెళ్ళినాయో ఎవరికి మనకే తెలియాలి. ఇంకొకటి, ఇమీడియట్ గా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టేస్తానని చెప్పి ఒక పాడుపడిపోయిన ఒక స్కూల్ బిల్డింగ్ తీసుకొని, నాకు ప్రింట్ ఇక్కడ రాలేదు, లేకపోతే మీకు ప్రింట్ కూడా ఇచ్చేదాన్ని. స్కూల్ బిల్డింగ్ కూడా తీసుకొని దానికి యాభై కోట్ల రూపాయలు తీసుకొని రెండు నెలల తర్వాత ఆ బోర్డు తిరగేసేసి ఇప్పటికీ కూడా అక్కడ హాస్పిటల్ లేదు, ఏమీ లేదు. ఇంతకు ముందు ఆ స్కూల్లా అని చూపించిన అది అలానే ఉంది. ఇదిగో అది ఇది ఏదో కాదు, నేను విత్ ప్రూఫ్ చూపిస్తాను. ఇది school building, old school building తీసుకొచ్చి హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తున్నామని రెండు బోర్డులు పెట్టి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అని యాభై కోట్ల రూపాయలు, లిటరల్లీ యాభై కోట్ల రూపాయలు తీసుకొని ఈ రోజుకి కూడా అక్కడ హాస్పిటల్ లేదు. వీళ్ళు నైతికత గురించి అదేవిధంగా కాంపన్సేషన్స్ గురించి కూడా మాట్లాడతారు. నేను అనుకున్నా ఒకటి అనుకున్నాను నేను, ఇప్పటికైనా మనోడు ఈ అమ్మఒడి, రైతు భరోసా వీటి గురించి మాట్లాడడం మానేస్తాడేమో అనుకున్నా. కానీ ఎక్కడ యాజ్ టీజ్ స్క్రిప్ట్ అనమాట. నేను వాళ్ళ స్క్రిప్ట్ రాసే వాళ్ళు కూడా అడుగుతా, కొంచెం స్క్రిప్ట్ మార్చండి అయ్యా, ఆయనకి ఎక్కడికి వచ్చినప్పుడు ఏం మాట్లాడాలో చెప్పండి కొంచెం.
చనిపోయిన వాళ్ళ దగ్గరికి వచ్చి నవ్వుతూ మాట్లాడతాడు, వాళ్ళతో సరదాలు చేస్తాడు. అక్కడ కూర్చొని అక్కడ ఏదో మ- ఒంట్లో బాగోక వాళ్ళు బాధపడుతూ ఉంటే అక్కడ కూర్చొని సరదాలు చేస్తూ ఉంటాడు, నవ్వుతూ ఉంటాడు.